హలో ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా శుభం జరగాలని కోరుకుంటూ మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసిందండి మన ఛానల్.
రోజు మనం ఈ వీడియోలో అష్ట ఐశ్వర్యాల్ని ప్రసాదించే ఉప్పు దీపం, ఉప్పు దీపంనే మనము ఐశ్వర్య దీపం అని కూడా అంటాము. ఎలా, ఎప్పుడు, ఎక్కడ పెట్టుకోవాలి, ఏ టైంలో పెట్టుకోవాలి, ఐశ్వర్య దీపం పెట్టుకోవడానికి కావాల్సిన పూజా సామాగ్రి, ఏమి చేయాలి, ఏమి చేయకూడదు, ఎప్పుడు తీయాలి, తీసాక అందులోవి ఏం చేయాలి, ఉప్పు దీపంకి సంబంధించి నాకు తెలిసిన అన్ని విషయాలను మీతోటి షేర్ చేసుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. లాస్ట్ వరకు మిస్ కాకుండా చూడండి. ఐశ్వర్య దీపము అంటే ఉప్పు దీపాన్ని మనము మంగళవారము, శుక్రవారము, అక్షయ తృతీయ రోజు పెట్టుకుంటే ఇంకా చాలా మంచిది. ఇంకా నవరాత్రుల్లో ఇలా ఇలాంటి రోజుల్లో పెట్టుకోవచ్చు. కొంతమంది అయితే ప్రతి నిత్యము కూడా ఈ ఉప్పు మీద దీపాన్ని పెట్టుకుంటారు. లేదా మూడు, ఐదు, తొమ్మిది, పదకొండు, ఇరవై ఒక్క వారాలు అనుకొని ఇరవై ఒక్క శుక్రవారాలు అలా కూడా పెట్టుకోవచ్చు. కొంతమంది అయితే ప్రతి నిత్యము కూడా ఈ ఉప్పు మీద దీపం పెట్టుకుంటారు. మనిషి అన్నాక ప్రతి ఒక్కరికి కష్టము, నష్టము, బాధలు ఇలా ఈ పదాలు నోటి నుండి ఏదో ఒక టైంలో వినిపించిన మనిషి అనే వాళ్ళు ఉండరు. ఇటువంటి కష్టాలన్నీ తొలగి అంటే మనకున్నటువంటి ఆర్థిక సమస్యలు కానీ ఆరోగ్య సమస్యలు కానీ తొలగాలంటే మంచి పరిహారమే ఈ ఉప్పు దీపము. ఈ ఉప్పు దీపము మన ఇంట్లో పెట్టడం వలన మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని అంతా తీసేసి పాజిటివ్ వైబ్రేషన్స్ ఇల్లంతా నింపేస్తుంది. మన మనసులో ఎలాంటి కోరిక ఉన్నా సరే, బాధలు ఉన్నా ఈ దీపం వెలిగించి లక్ష్మీ అమ్మవారిని పూజిస్తే అంతా శుభం జరుగుతుంది. ఈ దీపాన్ని మనం ఇంట్లో వెలిగించుకోవచ్చు, ఆఫీసులో, కాలేజీల్లో, వ్యాపారస్తులు వ్యాపార స్థలాల్లో ఎక్కడైనా చక్కగా వెలిగించుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉప్పు దీపాన్ని ఎలా పెట్టుకోవాలో చూద్దాము ఫ్రెండ్స్. ఒకటి పెద్ద మట్టి ప్రమిద, రెండు ఏమన్నా చిన్న ప్రమిదలు కొనుక్కొచ్చుకోవాలి. ఫస్ట్ టైం పెట్టుకునేటప్పుడైతే కొత్తవి తెచ్చుకోండి. ఆ తర్వాత మనము వాడినియే మళ్ళీ వాడుకోవచ్చు. ఈ దీపానికి ఎటువంటి పగుళ్ళు లేకుండా ఉన్నాయి తీసుకోవాలి. శుభ్రంగా ఒక్కసారి ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత మూడు దీపాలని ఒక కొంతసేపు ఆరబెట్టుకుంటే మనకి ఆ తడి అనేది లేకుండా ఉంటుంది. ఉప్పు మీద పెడతాం కాబట్టి కొంతసేపు ఈ విధంగా చక్కగా ఆరబెట్టుకోండి. దీపం వెలిగించుకోవడానికి కావలసిన ఐటమ్స్ మనం కడిగి పెట్టుకుంటాము కదండి. వా ప్రమిదలకి పసుపు కుంకుమలు రాసి పెట్టుకోవాలి. అవి అను రెండు కడ్డీలు, మ్యాచ్ బాక్సు, అక్షింతలు, కొండ కల్లుప్పు మాత్రమే తీసుకోవాలి. పువ్వులు రెండు ఒత్తుల్ని కలిపి చేసిన ఒక ఒత్తి, నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి, హారతి ఇచ్చుకోవడానికి గంట, ఏ అయినా ఫ్రూట్స్, తాంబూలము, మనం కొబ్బరికాయ కొట్టాలి అనుకుంటే కొబ్బరికాయ, ఈ ఐటమ్స్ కావాలి. ఒక తమలపాకు కూడానండి. ఇంకా ఈ విధంగా అన్నీ సిద్ధం చేసుకొని పెట్టుకుంటే మనం అక్కడి నుంచి లెగవకుండా చక్కగా కూర్చొని ప్రశాంతంగా కూడా చేసుకోవచ్చు. ఉప్పుని మనము లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. అందుకని ఉప్పు దీపం పెట్టుకునేటప్పుడు శుచి శుభ్రతలు కూడా ముఖ్యమే. చక్కగా అమ్మవారికి సువాసనాభరితమైన ఇష్టం కాబట్టి పసుపులో కొంచెం జవ్వాది, పచ్చకర్పూరము, కొంచెం రోజు వాటరు వేసి కలుపుకుంటున్నాను. అక్షయ తృతీయ ఇలాంటి రోజుల్లో అయితే ఇవన్నీ కలిపి వేసుకుంటే ఇంకా మంచిది. లేదు అనుకుంటే కనుక వాటర్ పోసి కూడా మనము పసుపు కలుపుకోవచ్చు. చక్కగా పసుపు కలిపి పెట్టుకొని మా కుంకుమ కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనము ఉప్పు దీపం ఎక్కడ వెలిగించాలి అనుకుంటున్నామో అక్కడ అష్టదళ పద్మ ముగ్గు కానీ ఐశ్వర్య ముగ్గు కానీ వేసుకోవాలి. ఐశ్వర్య ముగ్గు వేసుకున్నాను నేను. ఈ ఐశ్వర్య ముగ్గు ఎలా వేసుకోవాలి అనేది నేను చేసిన వీడియో ఉంది, అది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను ఫ్రెండ్స్. చక్కగా అక్షయ తృతీయ రోజు కానీ శుక్రవారం మంగళవారాల్లో చేసుకుంటున్నప్పుడు ఇంట్లో పూజా రూమ్లో చక్కగా అమ్మవారి ముందు వెలిగించుకోండి. ఈ విధంగా మనము అమ్మవారి ముందు వెలిగించుకుంటుంటే దీపమును అమ్మవారిని చూస్తున్నట్టుగా ఉండాలి. విడిగా మనం ఇంకెక్కడన్నా వెలిగించుకుంటుంటే మాత్రము దీపం అనేది మనకి బయటకి కనిపిస్తున్నట్లు ఉండాలి ఫ్రెండ్స్. చక్కగా ముగ్గు మీద నేను ఇత్తడి కానీ వెండి కానీ రాగి కానీ ప్లేట్ ఉంటే పెట్టుకోండి. లేదు అనుకుంటే కనుక బ్లౌజ్ పీస్ పెట్టుకొని అయినా పైన పెట్టుకోవచ్చు. ఆ ప్లేట్కి పసుపు కుంకుమ గంధంతోటి అలంకరించుకొని ఆ పైన ఒక తమలపాకు పెట్టుకుంటున్నాను. తమలపాకు మీద పెద్ద ప్రమిదికి చక్కగా పసుపు నిండుగా ఎక్కడ గ్యాప్ లేకుండా పసుపు కుంకుమలతోటి అలంకరించుకొని పెట్టుకోవాలి. ఉప్పు దీపం ఇంట్లో ఏ ప్రదేశంలో అయినా పెట్టుకోవచ్చు. ఆగ్నేయంలో అంటే అగ్నిదేవునికి సంబంధించింది కాబట్టి మనము ఆగ్నేయంలో వెలిగిస్తే ఇంకా మంచిది. పూజా రూమ్లో అయినా ఎక్కడైనా ఆగ్నేయంలో వెలిగిస్తే సర్వ సంపదలు కలుగుతాయి. వాయువ్య మూలలో అయితే కనుక వ్యాపారంలో మంచి అభివృద్ధి ఉంటుంది. అదే ఈశాన్య మూలలో వెలిగిస్తే ఈశాన్యానికి అధిపతి ఈశ్వరుడు కాబట్టి కుటుంబ సభ్యుల్లో ఉన్న గొడవలు అన్నీ పోతాయి. కుటుంబంలో మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. అదే పడమర దిక్కు అయితే జాతకంలో రాశిలో ఉన్నటువంటి శని దోషాలు అన్నీ తొలగిపోతాయి. ఉప్పుకి ప్రతికూలమైన భావనల్ని గ్రహించే శక్తి ఉంటుంది. అందుకే మనం ఉప్పుతోటి కూడా దిష్టి తీస్తుంటారు కదండి, అందువలన ప్రతికూల భావనల్ని తీసివేస్తుంది అన్నమాట. ఉప్పు దీపం పెట్టినా కానీ లేదా అనుకుంటే మనము ఒక మూల ఇట్లా ఉప్పు పెట్టుంచినా కానీ ఎవరైనా మన ఇంటికి వచ్చి అబ్బా వీళ్ళు ఇలా ఉన్నారు బాగున్నారు అని అట్లా దిష్టి తగులుతుంటుంది కదండి. అలా పెట్టడం వలన వాళ్ళలో ఉండే ప్రతికూల భావనలన్నీ కూడా ఉప్పు లాగేస్తుంది. మంగళ శుక్రవారాల్లో మనము స కల్లుప్పు కొనుక్కొని ఇంటికి తీసుకొచ్చుకుంటే గనక ఆ అమ్మవారి ఇంట్లో తిష్ట వేసుకొని ఉంటారు. అయితే కల్లు ఉప్పు మాత్రమే వాడుకోవాలండి, మామూలు సాల్ట్ వాడకూడదు. లక్ష్మీ అమ్మవారు సముద్రం నుంచి ఉద్భవించారు. అందుకే ఉప్పుని మనము లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. అందుకే అమ్మవారికి ఉప్పు అంటే ఇష్టము. ఇంకా మంగళ శుక్రవారాలు కానీ అక్షయ తృతీయ ఇలాంటి రోజుల్లో ఈ రాళ్ళ ఉప్పు తీసుకొని దీపం పెడితే మనకి అష్ట ఐశ్వర్యాలు ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయని మన పెద్దలు చెప్తారు. ఆ ఒకప్పుడు మన పూర్వీకులు ఈ కల్లు ఉప్పే వాడేవాళ్ళు, అందుకే వాళ్ళంతా ఆరోగ్యంగా కూడా ఉండేవారు. ఉప్పు దీపం పెట్టేటప్పుడు మన చేతులతో స్వయంగా తయారు చేసి ఉప్పు దీపం పెడతాం కాబట్టి, అంటే లక్ష్మీ స్వరూపంగా భావించి చేస్తాం కాబట్టి చేసేటప్పుడు తప్పకుండా చక్కగా చీర కట్టుకొని, చేతులకి నిండుగా గాజులు వేసుకొని, కాళ్ళకి పసుపు రాసుకొని, నుదుటన కుంకుమ బొట్టు పెట్టుకొని, మళ్ళీ తాళికి పసుపు కుంకుమ పెట్టుకొని చేయాలి ఫ్రెండ్స్. ఇది మాత్రం తప్పకుండా మర్చిపోకుండా చేయండి.
తమలపాకు మీద పెద్ద ప్రమిద పెట్టుకొని అందులో మూడు గుప్పిళ్ళతోటి ఉప్పు పోస్తున్నానండి. పై దాకా పోస్తే ఏంటంటే మనకి దీపము నిలిచి ఉండాలి కాబట్టి ఉంటుంది, కానీ మరీ నిండుగా పోయకూడదు. ముప్పావు వరకు పోసుకొని ఇప్పుడు ముందుగా ఒక ప్రమిద పెట్టి అందులో కొంచెం అక్షింతలు వేసుకొని పైన ఇంకొక ప్రమిద పెట్టుకుంటున్నాను. ఆ ప్రమిదలో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ శ్రేష్టము. రెండు ఒత్తులు కలిపి చేసిన ఒక ఒత్తిని వేసుకుంటున్నాను. లక్ష్మీ స్వరూపమైన దీపం కాబట్టి మనం చక్కగా పువ్వులతోటి అలంకరించుకోవాలి. ఈ ఐశ్వర్య దీపాన్ని బ్రహ్మి ముహూర్తంలో పెట్టుకోవచ్చు. బ్రహ్మి ముహూర్తంలో మొదలుపెట్టే ఎటువంటి పనులైనా ఏవైనా కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. ఇంకా ఆ టైంలో కుదరిన వాళ్ళు తప్పకుండా శుక్రహోర సమయము, మనకి శుక్రవారంలో శుక్రహోర సమయము పొద్దున్నే ఆరు ఏడు మధ్య ఉంటుంది. అప్పుడు పెట్టుకుంటే ఇంకా మంచిది. శుక్రహోర సమయంలో వెలిగిస్తే అంటే ఆ సమయంలో మనకి శుక్రగ్రహం సంచరిస్తూ ఉంటుంది. శుక్రుడు అధిష్టాన దేవత లక్ష్మీదేవికి కాబట్టి శుక్రగ్రహ దోషాలు అట్లాంటి శని దోషాలు అలా ఉన్నా కూడా పోతాయి. అప్పుడు ఆ టైంలో కుదరని వాళ్ళు రాహుకాలంలో వెలిగించుకోవచ్చు మధ్యాహ్నం పూట. కానీ అన్నిటికంటే ఉత్తమం ఏంటంటే మనకి పొద్దున పూట. ఇంకా శుక్రవారం సాయంత్రము ఆరు ఏడు మధ్యలో చాలా మంచిది. ఆ టైంలో చాలా మంచి శుక్రవారం సాయంత్రము అంటే ఈ దీపం పెట్టినప్పుడు ఉపవాసం ఉండాలి అలా నియమమేమీ ఉండదు. చక్కగా ఆ సాయంత్రం పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు పొద్దున పూజించి సాయంత్రము స్నానం చేసి చక్కగా ఇల్లు శుభ్రం చేసుకొని పూజ చేసుకొని దీపం వెలిగించుకోవచ్చు. పొద్దున పూట చేసుకునే వాళ్ళు చక్కగా పొద్దున దీపం వెలిగించుకొని సాయంత్రం కూడా చక్కగా దీపం పెట్టుకొని వెలిగించుకోవాలి. ఆ రెండు పూట్ల చేసుకుంటే మంచిది. ప్రతి వారము అట్లా చేసుకోవాలి, రోజు పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు ఉప్పును అలాగే ఉంచి పైన ప్రమిదల్ని శుభ్రం చేసుకొని దీపం పెట్టుకోవచ్చు. అంతేగాని కింద ఉప్పుని మనము వారం వారం మార్చుకోవాలన్నమాట. దీపం వెలిగించినప్పుడు కనకధారా స్తోత్రము తప్పకుండా చదువుకుంటే గనక మన ఇంట్లో కనక వర్షమే కురుస్తుందండి తప్పకుండా. ఇప్పుడు చక్కగా మనము అమ్మవారి దగ్గర దీపం వెలిగించుకొని ఉప్పు దీపం వెలిగించుకోవాలి. కడ్డీలతోటే వెలిగించుకోవాలండి, డైరెక్ట్గా మ్యాచ్ బాక్స్తో వెలిగించకూడదు. ఇప్పుడు తాంబూలము పెట్టుకొని ఏమన్నా ఫ్రూట్స్ పెట్టుకోవాలి. మనం ఏదైనా నైవేద్యం చేస్తే నైవేద్యం పెట్టుకోవచ్చు. ఈ మంగళ శుక్రవారాల్లో కొని తెచ్చుకుంటే మంచిది. ఆ రోజుల్లో ఎవరికి మనము ఇవ్వకూడదు, ఎవరి దగ్గర నుంచి తీసుకోకూడదు, ఉప్పుని తొక్కకూడదు, ఎక్కడ పడితే అక్కడ అలా పారవేయకూడదు. అంటే మన ఇంట్లో ఇంకా ఆర్థిక సమస్యలు మొదలవుతాయండి ఇలాంటివన్నీ చేస్తే గనక. ఇప్పుడు చక్కగా ధూపం వేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని యథావిధిగా మనము హారతి ఇచ్చుకోవాలి. మంచి అమ్మవారికి చక్కగా మంచి హారతి పాట పాడుకుంటే మంచిది, ఏదైనా శ్లోకం కానీ. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. చక్కగా ఈ విధంగా హారతి ఇచ్చుకొని ఇంట్లో అందరూ హారతి తీసుకోవాలండి. మామూలుగా మనం శుక్రవారాల్లో పెట్టుకున్నప్పుడు చక్కగా దీపం పెట్టుకొని హారతి ఇచ్చుకొని నైవేద్యం తాంబూలము సమర్పించుకోవచ్చు, లేదా ఉత్త తాంబూలం పెట్టి కూడా చేసుకోవచ్చు. ఏదన్నా గట్టి సంకల్పంతో అనుకొని చేస్తే గనక తప్పకుండా మనం అనుకున్న నెలలు అయ్యే లోపల అది తప్పకుండా నెరవేరుతుంది. ఇంకోటి, మనం దీపం పెట్టేటప్పుడు ఏ మనకి ఉన్న మనసులో ఏ కోరిక అనుకుంటున్నామో, ఏం జరగాలి అనుకు అనుకుంటున్నామో అలా అనుకుంటూ ఆ దీపం వెలిగించుకోవాలి. దుఃఖం, కష్టం, బాధలు అన్నిటికీ మూల కారణం డబ్బే అనుకుంటాము. డబ్బు లేకపోవడం వలన అనేక సమస్యలు కూడా వస్తాయి. ఎవరమైనా సరే మన ఇంట్లో డబ్బు లోటు ఉండకూడదు అని అనుకుంటాం కదా. అలాగే ఆరోగ్యం అనేది సరిగా లేకపోతే ఎంత డబ్బు ఉన్నా కూడా మనము అనుభవించలేము. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ మన ఇంట్లో అవన్నీ ఏమీ లేకుండా ఉండాలి అంటే తప్పకుండా ఉప్పు దీపం పెట్టుకోండి ఫ్రెండ్స్. అయితే ఉప్పు దీపం గురించి నేను ఎప్పుడు వినడమే కానీ అది పెట్టుకున్నాక కానీ ఆ ఇంపార్టెన్స్ ఏంది అనేది తెలిసింది. అందుకే నేను ఇంత ఖచ్చితంగా చెప్తున్నాను, ఉప్పు దీపం పెట్టుకుంటే మన ఇంట్లో కూడా అంత మంచి జరుగుతుంది. లక్ష్మీ అమ్మవారే తిష్ట వేసుకొని కూర్చుంటారు. ఇంకా దోషాలు జాతకాల్లో వాటిలో బాధపడే వారికి కానీ, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు కానీ, ఏదైనా బలమైన సంకల్పం ఉండి అది నెరవేరాలి అనుకునే వాళ్ళకి కానీ అద్భుతమైన పరిష్కారం ఉప్పు దీపం అంటే ఐశ్వర్య దీపము. ఒకవేళ మనం పొద్దున్న దీపం పెట్టాక కొండెక్కినా కూడా ఈ దీపానికి అలా ఏమీ ఉండదండి. సాయంత్రం చక్కగా మళ్ళీ యథావిధిగా మనము నూనె పోసుకొని దీపం వెలిగించుకోవచ్చు. ఈ ఉప్పు తీసుకొచ్చుకొని ఉప్పు మీద దీపం పెడతామంటే అమ్మవారిని మనం ఇంట్లోకి ఆహ్వానించడమే లెక్క. భక్తి శ్రద్ధలతోటి మన కష్టం చెప్పుకొని మనం ఈ దీపం వెలిగిస్తే తప్పకుండా మాత్రం అమ్మవారి అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇప్పుడు అక్షయ తృతీయ వస్తుంది కదండి, రేపు మంగళవారం రోజు తప్పకుండా వెలిగించుకోండి. బంగారం కొనుక్కోలేకపోయినా చక్కగా ఉప్పు ప్యాకెట్ తీసుకొచ్చుకొని ఉప్పు మీద దీపం వెలిగిస్తే మనకి ఆ అష్టైశ్వర్యాలు సిద్ధించి మనకున్న సమస్యలు పోతాయి. మనం ఈ కోరిక అనుకున్నా కూడా నెరవేరుతుంది. ఇంకా పిల్లల చదువులో రాణించట్లేదు అనుకున్న, ఉద్యోగాలు రాకపోయినా వాళ్ళతోటి వెలిగించండి, చాలా మంచిది. చక్కగా మనం పొద్దున్న పెట్టుకుంటే పొద్దున, లేదా తర్వాత సాయంత్రము పెట్టుకున్నాక ఈరోజు కదిలించకూడదండి. శనివారం రోజు పొద్దున్నే మనం సూర్యోదయానికి మునిపే నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసుకొని స్నానం చేసిన తర్వాత అప్పుడు ఇక్కడ ఇవన్నీ కదిలించుకోవాలి. వాడిన పువ్వులు ఇవన్నీ కూడా ఏమిటంటే మనము ఎక్కడైనా ఎవరు తొక్కని ప్లేస్లో కానీ కాలువలో కానీ వేసుకోవాలి. ఉప్పుని మాత్రము మనము పారేటువంటి నదిలో కానీ లేదు ఇంట్లో ఉన్న షింకులో కానీ వేసుకోవాలి. అమ్మవారి స్వరూపం కాబట్టి మనం తప్పకుండా ఇంట్లో అయితే మంచిది. ఇంకా కూడా పారే నదిలో కానీ ఇట్లా షింకులో నీళ్లు వెళ్ళే దగ్గర వేస్తే ఏంటంటే మనకున్న కష్టాలు దరిద్రం అంతా కూడా అలా పారుకుంటా పోతాయి అని చెప్తారు. చక్కగా మన ఇంట్లో సింకులో చేసుకుంటే ఇంకా మంచిది కూడా. ఎందుకంటే లక్ష్మీ స్వరూపంగా భావించి దీపం పెడతాము కాబట్టి షింకుని శుభ్రంగా ఇటువంటి అన్నం మెతుకులు కానీ ఏమీ లేకోకుండా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. శుభ్రంగా క్లీన్ చేసుకొని అప్పుడు మాత్రమే ఉప్పు అంతా పోసి ఆ హోల్స్లో అనేట్టు వేలుతో ఈ విధంగా అనేసి ఎక్కువ వాటర్ పోసేసేయాలి. అంటే ఉప్పు అనేది అక్కడ నిలవకుండా పోసేసి అది ఎట్లా పారుతా వెళ్ళిపోయేటట్టు కొంచెం ఎక్కువే పోయండి. ఉప్పుని నీళ్ళల్లో వేసేసి మనము మొక్కల్లో పోస్తాము కదండి, అట్లా పోయొచ్చు. కానీ మెయిన్ ఏంటంటే ఉప్పులో ఉండే ప్రతికూల భావనలు అనేవి అక్కడే ఉంటాయి అన్నమాట. అందుకని అట్లాగన్నా కూడా మనకి షింకులో పోయడం అనేది ఉత్తమము. వేసిన ఐశ్వర్య ముగ్గు ఉంది కదండి, ఆ ముగ్గుది అదంతా కూడా మనము క్లాత్ తోటి కానీ చేత్తో కానీ శుభ్రంగా తీయాలి. తీసి మొక్కల్లో పోయొచ్చు. ఎక్కడ పడితే అక్కడ మనం ఐశ్వర్య ముగ్గు కానీ కుబేర ముగ్గు కానీ ముగ్గులు వేసుకున్నప్పుడు చీపురితోటి ఊడవకూడదు. మా చేత్తోటి కానీ క్లాత్ తోటి కానీ తీసేసి షింకులో అన్నా వేయండి, మొక్కల్లో అన్నా వేసేసుకోండి. మొట్టమొదటిసారిగా పెట్టాలి అనుకునే వాళ్ళు మాత్రము మంచి తిథి, టైము, రోజు చూసుకొని మొదలు పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి వచ్చే మంగళవారం అక్షయ తృతీయ రోజు కుదిరినంత వరకు కుదిరిన వాళ్ళు చక్కగా పెట్టుకోండి. లేదు అంటే చక్కగా శుక్రవారం అలా రోజు పెట్టుకోవచ్చు. ఐశ్వర్య దీపం అనేది మనకి ఐశ్వర్యాన్ని ఆయురారోగ్యాల్ని ఇస్తుంది కాబట్టి అక్షయ తృతీయ రోజు అది శాశ్వతంగా నిలిచిపోతుంది కాబట్టి తప్పకుండా పెట్టుకోండి. ఎలా పెట్టుకొని పూజ చేసుకోవాలనేది నేను చేసిన వీడియో ఉంది. పెట్టుకోవాలి పెట్టుకోకూడదు అనేది నియమమేమీ ఉండదు కూడా. ఎవరైనా చక్కగా పెట్టుకోవచ్చు. భక్తి శ్రద్ధలతోటి ముఖ్యంగా నమ్మకంతో పెట్టుకోవాలి. అయితే మనము ఇలా ఐశ్వర్య దీపం పెట్టేసుకున్నాము ఐశ్వర్యం వచ్చేస్తుంది అలా అని కాదు, మనము కష్టపడాలి, ఆ అమ్మ అనుగ్రహము ఉండాలి. కాబట్టి రెండిట్ల వల్ల మనం అనుకున్నది ఇంకా శీఘ్రంగా జరిగి ఫలితాలు రెట్టింపు అవుతాయి. కాబట్టి మనం చేసుకుంటే మంచిది. కానీ పెట్టుకున్న తర్వాత ఆ డిఫరెన్స్ తేడా ఏంటి అనేది మీకే తెలుస్తుంది కూడా. అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ప్రసాదించే ఉప్పు దీపం అంటే ఐశ్వర్య దీపం ఎలా పెట్టుకోవాలి ఏమిటి దానికి సంబంధించిన మొత్తం నాకు తెలిసినవి అన్నీ కూడా మీతోటి షేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే మీరు కామెంట్స్లో నన్ను అడగండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఆ లక్ష్మీ అమ్మవారి అనుగ్రహంతో చక్కగా ఈ ఐశ్వర్య దీపం పెట్టుకొని అందరూ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు పొందాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Thanks for watching.